జై మార్కండే మిత్రులారా, నేను doctor Bashavatini Keshavulu, M D neuro psychiatry, chairman Telangana మేధావుల సంఘంగా మాట్లాడుతున్నాను. మహారాష్ట్రలో అసెంబ్లీకి ఎన్నికలు జరగబోతున్నాయి. అసెంబ్లీ ఎన్నికలలో పద్మశాలి కులస్తులకు తక్కువ సంఖ్యలో సీట్లు ఇచ్చారు. దానికి కారణం మన లోపల ఉన్నటువంటి అనైక్యత. మన జనాభా చాలా ఎక్కువగా ఉంది, ఓట్లు ఎక్కువగా ఉన్నాయి, కానీ సీట్లు ఇవ్వడం లేదు, గెలిపించడం లేదు, గెలిపించుకోలేకపోతున్నాం. అందుకే ఈ మధ్య ముగ్గురికి పద్మశాలి కులస్తులకు, ముఖ్యంగా సోలాపూర్ ఉత్తర భాగం నుంచి మహేష్ కోటే గారు నిలబడడం జరిగింది. అలాగే సోలాపూర్ సెంట్రల్ నుంచి దేవేందర్ కోటే గారు నిలబడడం జరిగింది. అలాగే జాల్నా నియోజకవర్గం నుంచి కైలాస్ గోరింటల గారు నిలబడ్డారు. వీళ్ళంతా మన పద్మశాలి ముద్దు బిడ్డలు. మన పద్మశాలి జనాభా తక్కువేం లేదు. మనం ఎవరి కోటేస్తే వాళ్ళు గెలిచే ఆస్కారం ఎక్కువగా ఉంది. కనీసం ఈసారైనా మనం ఐక్యమత్యంగా ఉండి మన ఓటును మన కుల బాంధవులకు వేసుకుంటే చాలా వరకు గెలిచే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. అందుకే మన ఓటును ఎవరికో వేసి ఎవరి దగ్గరకు వెళ్ళి మనం అడుక్కోవడం కంటే మన వాళ్ళలో ఉన్నటువంటి మన కులస్తులకు ఓటు వేసి గెలిపిస్తే అది మీ భవిష్యత్ తరాలకు, మీ పిల్లలకు కూడా యాచించి, అంటే ఇతరుల దగ్గర పోయి అడుక్కునే పరిస్థితి నుంచి మనమే విముక్తి చేసిన వాళ్ళం అవుతాం. అందుకే మన వాళ్ళ కోటేయండి, మన వాళ్ళలో మంచి వాళ్ళే నిలబడ్డారు, మంచి వాళ్ళ కోటేయండి. పార్టీలు ఏదైనా, గుర్తులు ఏదైనా వాళ్ళు మన వాళ్ళేనా అని ఆలోచించండి, గుర్తుంటు పెట్టుకొని ఓటేయండి. చాలామంది మిత్రులారా, కరీంనగర్ ఇటు సిరిసిల్ల నుంచి మొదలుకొంటే, వరంగల్ నుంచి మొదలుకొంటే, నిజామాబాద్ అంటే ఉత్తర తెలంగాణ, తెలంగాణ నుంచి పోయినటువంటి మన పద్మశాలి కులస్తులు ఎవరైనా సరే మన వాళ్ళు ఎక్కడున్నా, ఎవరెక్కడ ఏ స్థానం నిలబడ్డా వాళ్ళకి ఓటేసి గెలిపిస్తారని డాక్టర్ కేశవులుగా మీ అందరినీ ప్రార్థిస్తున్నాను.